Hello friends, global star Ram Charan నటించినటువంటి game changer సినిమా రిలీజ్ కోసం అభిమానులు, ప్రేక్షకులు ఎంతో ఎదురు చూపులు చూస్తున్న పరిస్థితి అయితే కనిపించింది. అగ్ర దర్శకుడు శంకర్ దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ గేమ్ చేంజర్ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులు ఏమంటున్నారు, అభిమానులు గ్లోబల్ స్టార్ గురించి ఏం చెప్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP దేశం. వెళ్దాం రండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
స్థాయికి వెళ్ళిపోయాడు ఇంకా మెగాస్టార్ అంటే మెగాస్టార్ మించి అయిపోయాడు ఇంకా.
పవన్ కళ్యాణ్ కానీ వచ్చాడంటే ఏ స్టార్ ఉండడు ఇక్కడ.
మళ్ళీ 2-3 సార్లు చూడొచ్చు రోజుకి.
ఎలా ఉంది సినిమా?
సినిమా అయితే game changer, one time watchable movie అని చెప్తాను. మనకి యశ్ శంకర్ డైరెక్టర్ ఉన్నాడు, అలాగే mega power star global star Ram Charan ఉన్నాడు. మరి వీళ్ళిద్దరు కాంబినేషన్లో గేమ్ చేంజర్ వచ్చిందంటే మనకైతే ఒక ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉంటాయి. మరి ఈ ఎక్స్పెక్టేషన్స్ అనేవి అందరికీ రీచ్ కాకపోవచ్చు, కానీ శంకర్ ఉండటం వల్ల ఈ మూవీలో అయితే ఒక మెసేజ్ అనేది ఉంది. ఆ మెసేజ్ అనేది ఖచ్చితంగా నేటి ప్రజలు అనేది చూడాలి. రాజకీయ నాయకులు మనల్ని ఎలా మోసం చేస్తున్నారు, ఏ విధంగా మనం మోసపోతున్నాం, ఏ విధంగా అనేది మనకు క్లియర్గా తెలియాలి. మరి నేడు కొన్ని సినిమాలు మోసపూరితంగా వస్తున్నాయి, స్మగ్లింగ్ బ్యాక్డ్రాప్లో వస్తున్నాయి, లేదంటే రకరకాలుగా వస్తున్నాయి, నరుక్కోవడం, కొట్టుకోవడం, చంపుకోవడం, ఈ విధంగా వచ్చిన సినిమాలని మన వాళ్ళు బ్లాక్ బస్టర్ చేస్తున్నారు. అయితే ఇటువంటి సినిమాలను కూడా బ్లాక్ బస్టర్ చేస్తే మనకు ఒక మంచి సినిమా అనేది మరిన్ని సినిమాలు వస్తాయన్నమాట. ఇది ప్రజలకు కనువిప్పు కలిగించే సినిమా. చెప్పండి.
పొలిటికల్ బ్యాక్డ్రాప్ అంతా సినిమా అంతా కూడా
సినిమా పొలిటికల్ బ్యాక్డ్రాప్ అయినప్పటికీ ఫ్యాన్స్కి తగ్గ ఎలివేషన్స్ కూడా ఉన్నాయి. మీకు మొదట్లోనే హెలికాప్టర్ సీన్తో ఒకటి వస్తుంది, మీకు ట్రైలర్లోనే చూస్తుంటారు, కత్తి పట్టుకుని రామ్ చరణ్ దిగుతాడు. ఆ సీన్ అయితే మిమ్మల్ని మిస్ప్రైజ్ చేస్తుంది అన్నమాట. కాబట్టి మీరు ఫ్యాన్స్కి అయితే ఇది ఫుల్ మీల్స్, జనరల్ ఆడియన్స్కి అయితే వన్ టైం వాచబుల్ మూవీ. మీరు ఈ పండగకి అయితే ఖచ్చితంగా మీరు చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు.
బీజిఎం విషయంలో ఏం చెప్తే?
బీజిఎం మాత్రం తమనన్న ఎరకొడేశాడు. నేను బేసికల్లీ తమనానికి బెస్ట్ ఫ్యాను. ఆయన బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాడు. అలాగే ఏఆర్ రెహమాన్ గారు ఎస్ శంకర్ కాంబినేషన్లో వచ్చిన బీజిఎమ్స్ ఎలా ఉంటాయో అదే విధంగా శంకర్ కూడా ఏఆర్ రెహమాన్ మార్కు మనకైతే కనిపించేలా చేశాడు. సాంగ్స్ కానీ బీజిఎం కానీ, ఎస్పెషల్లీ రామ్ చరణ్ బ్యాక్డ్రాప్లో మనకి ఫ్లాష్ బ్యాక్లో ఒక సీన్ ఉంటుంది, అప్పన్న క్యారెక్టర్. ఆ క్యారెక్టర్లో మన తమనాన్ని ఇచ్చిన బీజిఎం అయితే టాప్ నాచ్ ఉందన్నమాట.
Super hit సినిమాలో ట్విస్ట్లన్నీ చాలా బాగున్నాయి.
శంకర్ మార్క్ డైరెక్షన్ లో ఏనా మీకు కనిపించిందా?
అవును, శంకర్ మార్క్ డైరెక్షన్లో సాంగ్స్ అన్ని శంకర్ మార్క్ డైరెక్షన్లోనే ఉన్నాయి. సినిమా కూడా సూపర్ హిట్స్ అండి.
బాగుందండి సినిమా. ఫస్ట్ హాఫ్ కొంచెం లవ్ ట్రాక్ లాగ్ అనిపించింది.
లాగ్ అనిపించిందా? సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
సెకండ్ హాఫ్ బాగుందండి.
ఆ సాంగ్ పర్లేదన్న, బాగుంది.
జరగండి ఎలా చూడొచ్చు, ఎలా ఉంది? అంటే విజువల్ గా
అయితే బాగుంది.
శంకర్ అంటే ఒక విజువల్ ఎఫెక్ట్స్ విషయంలో కానీ దేంట్లో సరే స్పెషాలిటీ ఉంటుంది.
ఫైట్ సీన్లు బాగున్నాయి అన్న, ఫైట్ సీన్లు బాగా.
శంకర్ డైరెక్షన్ చాలా బాగా చేశాడు, రామ్ చరణ్ కూడా బాగా యాక్ట్ చేశాడు. ఇప్పుడు జరుగుతున్న రాజకీయానికి మంచి మలుపు అని అనుకోవాలి. అనుకోవచ్చు.
చెప్పండి, బీజిఎం ఎలా ఉంది?
చాలా బాగుందండి సినిమా.
అంటే
సినిమా స్కోరింగ్ కానీ, మ్యూజిక్ కానీ, స్టోరీ కానీ చాలా లైన్ నీట్గా ఉంది.
సెకండ్ హాఫ్ అయితే చాలా బాగుంది.
సినిమా గురించి డిబేట్ టాక్ వస్తుంది, దాని గురించి ఏం చెప్తారు?
లేదండి, హిట్ టాక్ అండి, బాగుందండి. డిబేట్ టాక్ లేదండి, అలా స్ప్రెడ్ చేస్తున్నారు.
చాలా బాగుంది అన్న మూవీ చాలా బాగుంది. మనకి సొసైటీకి మంచి మెసేజ్ ఇచ్చారు మనకి.
రామ్ చరణ్ యాక్టింగ్ గురించి ఏం చెప్తారు?
నెక్స్ట్ లెవెల్ చేశారన్న. ముఖ్యంగా నాకు జనసేనని బాగా దీంట్లో చూపించినట్టు అనిపించింది నాకు.
చింపేశాడు సినిమా మొత్తం సూపర్ బాగుంది, బ్లాక్ బస్టర్ మొత్తం సూపర్ సినిమా, బ్లాక్ బస్టర్.
ఈ సినిమా మీద పెట్టేశారన్న. శంకర్ గారు మొత్తం నమ్మకం అంతా ఈ మూవీ మీద పెట్టేశారు. చాలా
CM Charan, next CM Charan.
Cinema బాగుంది.
సూపర్. విలన్ యాక్టింగ్ సూపర్ అన్న. విలన్ హైలైట్లు అన్నీ ఉన్నాయి, హైలైట్ అన్ని. Ram Charan acting super, blockbuster. Shankar కూడా బాగా తీశాడు. Okay, super, fine.
Unpredictable
super cinema, super super.
దేంట్లో special?
Game change super.
Ram Charan acting చాలా బాగుందని, స్టోరీ కూడా చాలా బాగుంది. స్టోరీ లైన్ మొత్తం పొలిటికల్ డ్రామా అంతా కూడా చాలా బాగా చేశాడు. ఈ రోజు పాలిటిక్స్ ఎలా ఉన్నాయి అన్నీ చూపించాడు, ఏం చేంజెస్ అవ్వాలో అన్నీ శంకర్ గారు బాగా చూపించాడు. సినిమా అంతా కూడా చాలా బాగుంది. మ్యూజిక్ అంతా బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది.
చెప్పండి, మీరు చెప్పండి, ఎలా ఉందండి సినిమా?
Cinema average.
ఏంటండి, ఏంటి లోపాలు ఏంటి?
లోపాలు ఏమన్నా ప్రజెంట్ అంటే కదా, 10 సంవత్సరాల క్రితం సినిమాలో ఉంది.
అంటే పొలిటికల్ బ్యాక్డ్రాప్ అంటున్నారు అంతా.
అవును,
అంటే బ్యూరో
అదే ఒకే ఒక్కటి సినిమా రేంజ్లో ఉంది కదా, అప్పట్లో లాగా తీసాడు తప్ప కొత్తదనంగా తీయలేదు.
ఓకే మీరు చెప్పండి మేడం, ఎలా ఉంది సినిమా? చెప్పండి పర్లేదు.
బాగుంది.
అంటే ఏంటంటే రామ్ చరణ్ యాక్టింగ్ విషయంలో?
రామ్ చరణ్ యాక్టింగ్ చాలా బాగుంది.
బాగుందా? బీజిఎం విషయంలో?
బీజిఎం కూడా బాగుంది. విలన్ ఇంకా బాగా చేశాడు.
సూర్యనా?
సూర్య.
సార్ మీరు చెప్పండి. పెద్ద
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. రామ్ చరణ్ కోసం సినిమా చూడొచ్చు. రామ్ యాక్టింగ్ అంతా బాగానే ఉంది. రామ్ చరణ్ కోసం సినిమా చూడాలంతే మెయిన్.
శంకర్ డైరెక్షన్ విషయంలో ఎన్ని మార్కులు?
శంకర్ డైరెక్షన్ విషయంలో 10కి 5 అంతే.
శంకర్ డైరెక్షన్ అంతా బాగుందన్న. సినిమా మొత్తం చాలా బాగా వెళ్ళింది. ఫైట్లు అవి బాగున్నాయి, సాంగ్స్ కూడా బాగున్నాయి. అంతా చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. 10 సార్లు చూడొచ్చు, 30 సార్లు, ఎన్ని సార్లు చూసినా
సినిమా చాలా బాగుందన్న. రామ్ చరణ్ యాక్టింగ్ అయితే అన్ప్రెడిక్టబుల్. అసలు రామ్ చరణ్ ఈ కైండ్ ఆఫ్ మూవీ చేస్తే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి 100 టైమ్స్ ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి 100 టైమ్స్ ఉంది సినిమా. నేను ఇంకొక 5-6 సార్లు చూస్తా. అది
కాదు, జనసేన పెట్టారు, జనసేన అని పెట్టారు.
పవన్ కళ్యాణ్ కనిపించాడా?
అలా కనిపించలేదు, అలా అనిపించింది మాకు.
అన్న ఆ సినిమా ఈ సినిమా అంటారు, అవన్నీ కాదు. పవన్ కళ్యాణ్ కానీ వచ్చాడంటే ఏ స్టార్ ఉండడు ఇక్కడ. పవన్ కళ్యాణ్ ఓజీతో చూపిస్తాం మేము. మా అన్న సినిమాల మీద ఫోకస్ పెట్టట్లేదు. ఫోకస్ పెట్టాడంటే ఏ రికార్డు మిగలదు. బాహుబలి అంటే, పుష్ప అంటే ఏదో ఉండదు, అది పవర్ స్టార్.
ఏదో అనుకున్నారు, ఇప్పుడే చూసాను సినిమా గేమ్ చేంజర్, తుక్కు తుక్కు ఉంది, సూపర్ హిట్, బ్లాక్ బస్టర్, సంక్రాంతికి మొగుడు గేమ్ చేంజర్.
సినిమా అయితే బాగుందండి, కాకపోతే ఇంకా కొంచెం దాన్ని బెటర్మెంట్ చేస్తే బాగుండు. సినిమా అయితే నో ప్రాబ్లం. ఇంకా స్క్రీన్ ప్లేలు ఇంకా పక్కాగా ఉండాలి, స్క్రీన్ ప్లేలు ఇంకా పక్కాగా ఉండాలి. సినిమా అయితే ఎగ్జైట్మెంట్గా ఉంది, బాగుంది సినిమా.
ప్రస్తుతం సినిమా అంటే ఒక సమాజానికి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో శంకర్ తీశారు. సినిమా ట్రెండ్ అంటే ఏంటంటే ఒక బ్లడ్ ఫైట్స్ లేదా ఆ సినిమాని ఎంటర్టైన్ చేయడం, ఒక పాట ఫైట్ ఉండి సమాజంలో నైతిక విలువలు తీయకుండా అనే ట్రెండ్లోకి వెళ్తున్న సినిమాలో శంకర్ గారు చక్కటి మెసేజ్ ఇచ్చారు. అంటే ప్రజలు ఆలోచన శక్తి కోల్పోయి వినోదానికి ఎక్కువ టైం ఇస్తున్నారు కానీ వాళ్ళ సొంత జీవితం గురించి ఆలోచించట్లేదు. ఖచ్చితంగా వాళ్ళు సామాజిక జీవనం ఆ కోణంలో చూస్తే శంకర్ గారి ఆలోచన చాలా చాలా మంచిది. సినిమా పరంగా మీరు ఇది ఒక కమర్షియల్ హిట్ అని చెప్పడం కన్నా సమాజాన్ని ఒక సానుకూల దృక్పథంతో ముందుకు తీసుకెళ్లే స్టోరీతో శంకర్ గారు వచ్చారు. ఖచ్చితంగా ఆలోచించగలగాలి సినిమాని కూడా, సినిమాకి సామాజిక బాధ్యత ఉంది అని తెలియజేసే సినిమా ఇది. నిజంగానే గేమ్ చేంజరు. అది నిత్య జీవితంలో నీ గురించి ఆలోచించుకున్నా, రాజకీయంగా ఆలోచించుకున్నా మంచి ఆలోచనతో ముందుకొచ్చారు. ప్రజలందరూ చూసి ఆదరించాలని కోరుకుంటున్నాను.
మూవీ అంతా పొలిటీషియనే, చాలా బాగుంది మూవీ. పొలిటికల్ సూపర్, అదరగొట్టే రామ్ చరణ్ మామూలుగా గ్లోబల్ స్టార్ బట్
అయితే విజయ్ మదర్ కొట్టేశాడు, మనోడు యాక్టింగ్ కూడా చింపేశాడు. శంకర్ మళ్ళీ కమ్బ్యాక్ అని చెప్పొచ్చు. ఇలాంటి సినిమా మళ్ళీ నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్.
ఎవరో రికార్డు కొట్టలేడు పాటలు అయితే అసలు. డ్యాన్స్ చేసిన అందరికీ తెలుసు, స్టార్, గ్లోబల్ స్టార్. సింపేహెడ్ సినిమా అయితే
జరగండి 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 అన్న సాంగ్ ఎలా ఉంది?
సింపేహెడ్ అండి. ఆ డ్యాన్స్ మాత్రం అదిరిపోయింది. ఎవరో సపోర్ట్ రాలని మళ్ళీ ఇంకా స్థాయికి వెళ్ళిపోయాడు. ఇంకా మెగాస్టార్ అంటే మెగాస్టార్ మించి అయిపోయాడు. ఇంకా
బాగుందా?
చాలా బాగుంది.
ఏంటి డిబేట్ టాక్ వస్తుందండి?
డిబేట్ టాక్ అండి, చాలా బాగుంది.
ఓకే ఓకే, చెప్పండి సార్ ఎలా ఉంది
సినిమా? చాలా బాగుంది,
చాలా బాగుంది.
ఏంటండి స్పెషల్ కనిపించింది?
బాగుందండి, అందరూ ఖచ్చితంగా చూడాల్సిన సినిమా.
Okay okay.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.